అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకు ఈరోజు సరిగ్గా గత సంవత్సరం ప్రజలు మార్పు కోరుకుంటున్న వేళ ఒక రాజరిక పరిపాలన, ఒక కుటుంబ పరిపాలన రాష్ట్రాన్ని ఒక ఉక్కిరి బిక్కిరి చేసి ఇప్ప కౌగిళ్లల్లో నలిచివేస్తున్న వేళ ప్రజాస్వామ్యాన్ని అనగదొక్కి పోలీసు రాజ్యం నడిపించిన గుండా నాయకులున్న ఈ ప్రాంతం Nizamabad కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దాని నుంచి మార్పు కోరుకున్న ప్రజలకు ఆ సమయంలో ప్రజలు ఏదైతే నైరాశ్యంగా ఉన్నారో, నిరాశ నిస్పృహల మధ్యన ఉన్నారో, ఒక ద్రోహపూరితమైన ఆలోచనలతోని మోసపూరితమైన వాగ్దానాలతోని కాంగ్రెస్ గద్దెనెక్కడం జరిగింది. సుమారు సంవత్సరం నుంచి డైవర్షన్ పాలిటిక్స్ కొత్త రకంగా తెలంగాణలో ఎట్లా చేయొచ్చో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్తగా నేర్పుతున్నారు తెలంగాణ సమాజానికి. మీరేం చెప్పారు మేనిఫెస్టోలో అదే మాట్లాడండి ముఖ్యమంత్రి గారు. మీరు ఎంతసేపు తమిళనాడులో మీరేం చేశారు, కర్ణాటకలో మీరేం చేశారని ప్రశ్నలు కాకుండా మీరు గద్దెనెక్కేటప్పుడు ఏం వాగ్దానాలు చేశారు రాష్ట్ర ప్రజలకు, నీ అన్ని వీడియో విజువల్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ వేరే దేశాలలో అయితే ఎంత కఠినంగా శిక్షలు వేసేవాళ్ళు అది మీకు తెలుసు. ఇట్లా మాట్లాడి మాట మార్చుకొని దాన్ని ఒక మోసపూరితమైన, ముఖ్యంగా మహిళలకు కోటి ఎనభై మూడు లక్షల మంది మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని
బ్రో పోయినావా? వస్తావా ఒక సైడ్ పార్టీ పంపిస్తా. కెమెరా నువ్వు తీసుకుని
మోసపుచ్చటం, మరియు రైతులకు
తీసుకుని రా బ్రో. నాకు కొంచెం అర్జెంట్ పని ఉంది, బయటకు వెళ్తున్నా.
రెండు లక్షల వరకు రుణమాఫీ ఎటువంటి షరతులు లేకుండా.
కొంచెం.
ఈరోజు చంకలు గుద్దుకుంటున్న ముఖ్యమంత్రి ఆ రోజు ఇచ్చిన నువ్వు సందేశం ఏంది? మీ బాస్ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన డిక్లరేషన్లో ఏముంది? సుమారు డెబ్బై రెండు లక్షల తొంభై వేల రెండు వందల ఎనభై రెండు మంది రైతులకు డెబ్బై తొమ్మిది వేల కోట్లు రుణమాఫీ చేస్తామన్నారు. ఈరోజు డెబ్బై తొమ్మిది వేల కోట్ల నుంచి సుమారు నిన్నటితో ఇరవై ఐదు వేల కోట్లకు ముగించావు. అది కూడా రైతు భరోసా ఎత్తేసి ఆ డబ్బులు ఈ డబ్బులు మోసపుచ్చి రైతుకు తన జేబులోకి వెళ్ళి తీసుకొని తన జేబులోకి ఇచ్చినట్లు మొత్తానికి రైతు రుణమాఫీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మోసం కిందికి వస్తుంది. ఇప్పుడు కావాలంటే కాంగ్రెస్ నాయకులు గ్రామాలలోకి వెళ్ళండి, మాఫీ చేసిన వాళ్ళు ముప్పై, మాఫీ చేయని వాళ్ళు డెబ్బై మంది మీకు సరైన సమాధానం చెప్తారు గ్రామాలలో. అంటే మేము ప్రతిపక్షంగా మేము చెప్పకుండా కూడా ప్రజలు కూడా రెడీగా ఉన్నారు. రెండోది, ఇంకా ఇప్పుడు నిన్నగాక మొన్న వయనాడు నుంచి గెలిచిన మహిళా నాయకురాలు ప్రియాంక గాంధీ వాద్రా ఇక్కడికి తెలంగాణ రాష్ట్రంకి వచ్చి అంత పెద్ద కుటుంబం అని చెప్తారు. అట్లాంటి మహిళ గారు ప్రమాణం చేశారు. మహిళలకు స్కూటర్స్, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన అమ్మాయిలకు స్కూటర్స్ ఇస్తామని, ఎలక్ట్రికల్ స్కూటర్స్. ఇప్పుడు ఇది నిలదీయాల్సిన సమయం వచ్చింది. ఇక కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం, ఇవన్నీ రేవంత్ రెడ్డి అపరిచితుల్లాగా ప్రవర్తిస్తున్నాడు. అంటే ప్రజలు మర్చిపోయారేమో అని ఆయన అనుకుంటున్నాడు. రైతు రుణమాఫీ లేదు, రైతు భరోసా లేదు. రెండోది, కౌలు రైతులకు పదిహేను వేలు లేవు, రైతు కూలీలకు పన్నెండు వేలు లేవు. ఉచిత బస్సు పెడితే ఆటో వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయని చెప్పి వాళ్ళకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్న వాళ్ళ జీవనోపాధి. రెండు, విద్యార్థులకు కూడా సంవత్సరం లోపల రెండు లక్షల యాభై వేలు. దానికి ప్రత్యక్ష సాక్షి నేను. తెలంగాణ శాసనసభల మొదటి సమావేశంలో గవర్నర్ గారి ప్రసంగంలో జూన్ ఫస్ట్ నాడు యాభై వేలు మెగా డిఎస్ఎస్సి, మిగతా ఆరు నెలల లోపల అన్ని రకాల ఉద్యోగాలు రెండు లక్షలు, మొత్తం కలిపి రెండు లక్షల యాభై వేలు ఉద్యోగాలు భర్తీ చేస్తామని. ఒకవైపు విద్యార్థి లోకాన్ని మోసం, ఒకవైపు మహిళా లోకాన్ని మోసం, ఒకవైపు రైతాంగానికి మోసం. అంటే ఏ వర్గాన్ని కూడా వదిలిపెట్టలేదు. ఎస్సీలు, ఎస్టీలు, ముఖ్యంగా బీసీలకు బడ్జెట్లు ఇరవై వేల కోట్లు కేటాయిస్తామని ఇప్పటి వరకు ఇరవై రూపాయలు కేటాయించలేని ప్రభుత్వం. అంటే ఏ వర్గాన్ని కూడా మోసం చేయకుండా ఈ మోసపూరితమైన ఫోర్ ట్వంటీ ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజలు దృష్టి మరల్చడానికి, మళ్ళీ పేదల కడుపు కొట్టడానికి హైదరాబాద్లో కొత్త డ్రామాలకు తెరదీశారు. మూసి సుందరీకరణ అని ఒకటి, మూసి పునరుద్ధరణ ఒకటి, హైడ్రా అని ఒకటి. అంటే పేద ప్రజలు ఏ రకంగా ఉన్నా మనశ్శాంతిగా ఉన్న మనసొప్పని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం లక్షలాది మందిని గూడు లేకుండా నీడ లేకుండా, సుమారు రేవంత్ రెడ్డి పుట్టక ముందు కట్టుకున్న ఇల్లు, ఇంకా రేవంత్ రెడ్డి కూడా పుట్టలేదు అప్పటికి, రేవంత్ రెడ్డి పుట్టక ముందు కట్టుకున్న ఇళ్లను కూడా ఈరోజు నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తున్నారు. ముఖ్యంగా మీ పర్మి పర్మిషన్లు ఇచ్చింది మీరు, లోన్లు ఇచ్చింది బ్యాంకులు, తప్పు మధ్యతరగతి ప్రజల మీద వేస్తున్నారు. అది నిర్బంధంగా తెలంగాణ ప్రజలు కూడా మొత్తం ఖండించాల్సింది. ఈరోజు అన్ని అనుమతులు అంటే అర్థం ప్రభుత్వం, ప్రభుత్వం అంటే ఒక విశ్వాసం, ఒక నమ్మకం. ఇరవై ఏళ్ళ తర్వాత ఇంకొక ముఖ్యమంత్రి వచ్చి ఈ రోజు కట్టుకున్న తప్పంటే ఎట్లా? ఏ ప్రభుత్వమైనా కానీ ఎప్పుడైనా కానీ ఒక పరిమితులు పర్మిషన్స్ ఇచ్చిందంటే అది ప్రభుత్వ అనుమతి కిందనే ఆమోదిస్తారు. ఈ రోజు నువ్వు చేసింది ఇరవై ఏళ్ళ తర్వాత అది కరెక్ట్ లేదని ఇంకొక ముఖ్యమంత్రి ఎట్లా అనేది మేము కూడా ప్రజలకు చెప్పగలుగుతున్నాం. ఈరోజు తెలంగాణలో ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించడంలో భారతీయ జనతా పార్టీ చురుకైన పాత్ర పోషిస్తుంది.
పదేళ్ళు ఇష్టం ఉన్నట్లు విర్రవీగిన అహంకారంతో ఒక మాజీ రాజు ఈరోజు ఫామ్ హౌస్లో పడుకొని మళ్ళీ తెలంగాణ ప్రజల మధ్యన ప్రాంతీయ భేదాలు ఏ రకంగా రెచ్చగొడదామని ఫామ్ హౌస్లో పన్నాగాలు పన్నుతున్నాడు. ఒక ప్రతిపక్ష నాయకుడు కనీసం వరదలు వచ్చినప్పుడు, నిరుద్యోగుల మీద లాఠీ చార్జ్ చేసినప్పుడు, మహిళల మీద దాడులు జరిగినప్పుడు, లగచర్ల లాంటి సంఘటనలో, ఫార్మాసిటీ లాంటి సంఘటన జరిగినప్పుడు మనసు రాని ఆ కర్కోటకుడు, కసాయి వాడు ప్రతిపక్ష నాయకుడు ఉండటం ఈ రాష్ట్రానికి తలదించుకోవాల్సిన విషయం. ఈ విషయాలన్నీ తెలంగాణ ప్రజాబాహుల్యానికి ప్రతి జిల్లాలో గ్రామ గ్రామాన గడప గడపన మేల్కొల్పడానికి ఒక ప్రణాళికబద్ధంగా భారతీయ జనతా పార్టీ పోతుంది. దాంట్లో భాగం ఇంకా అబద్ధాలు అరవై ఆరు కాదు, ఇంకా ఆరు వందల అరవై మోసాలు ఉన్నాయి. ఈరోజు వాళ్ళ దృష్టి అంతా కమిషన్లు అనే ఒక పేరు మీద ఇప్పుడు ఫోర్త్ సిటీ అనే ప్లానింగ్ చేసుకున్నారు. ఒక రూపం లేని సిటీ, కనుచూపు మేరలు అమలు కాని సిటీ. ఈరోజు వేలాది కోట్ల అవినీతి చేసుకుంటా ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి కేంద్ర కేంద్ర బాసులకు, వాళ్ళ బాసుల ఎవరైతే హైకమాండ్ బాసులు ఉంటారో గాంధీ కుటుంబానికి వేలాది కోట్ల అవినీతి సొమ్ము పంపుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ అన్ని రకాలుగా అప్పులమయం చేస్తూ ఇప్పటి వరకు సుమారు ఎనభై వేల కోట్ల అప్పు, రెండు లక్షల ఇరవై వేల కోట్ల బడ్జెట్, మూడు లక్షల కోట్లల్లా ఇంతవరకు సంవత్సరం లోపల ఒక ఉచిత రేషన్, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక పెన్షన్ ఇవ్వలేదు, ఒక ఇందిరమ్మ ఇల్లు కట్టలేదు, ఇంతవరకు ఒక పునాది కూడా ఇవ్వలేదు, ఇంకా అర్హులను కూడా గుర్తించలేదు ఇప్పటి వరకు. ఒక ఇల్లు లేకుండా, ఒక పెన్షన్ లేకుండా, ఒక రేషన్ కార్డు లేకుండా, కనీసం నిన్న వరల్డ్ దివ్యాంగుల దినోత్సవం అని చివరికి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా నాలుగు వేల నుంచి ఇంకా ప్రధానమైంది ప్రతి మహిళ గౌరవనీయ ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రి హోదాకే ఒక రకమైన అవమానం. ఈ నెల ఆగండి, నేను వచ్చిన నెల తర్వాత నాలుగు వేలు తీసుకోమన్న అవ్వలకు, అందరికీ, ఒంటరి మహిళలకు మరి మాట మర్చిపోయిండా ఈ అపరిచితుడు. ఈ హ్యాండిక్యాప్స్ వాళ్ళకు ఆరు వేలు, పెన్షన్లు లేవు, రేషన్ కార్డ్స్ లేవు, ఒక ఇల్లు లేదు, అతులం బంగారం అనేది ఆ బంగారం లేదు, రకరకాల మోసాలు. ఈ మోసాలన్నీ ఎండగట్టడానికి, తెలంగాణ ప్రజలను మళ్ళీ జాగృతం చేయడానికి, ఈ ప్రజా వ్యతిరేక చర్యలను ఎండగట్టడానికి భారతీయ జనతా పార్టీగా, ప్రతిపక్ష పార్టీగా అన్ని తరగతుల నాయకులు, జిల్లా నాయకులు కావచ్చు, గ్రామ స్థాయి కావచ్చు, గ్రామ గ్రామాల ప్రజల్ని చైతన్యపరచడానికి ఈ కాంగ్రెస్ మోసాల మీద ఈ ఛార్జ్ షీట్ విడుదల చేయడం జరిగింది.
శాంతి భద్రతలు అది మరీ సిగ్గుచేటైన విషయం. సుమారు మూడు నెలల్లో ఇరవై గుళ్ళు కూలగొట్టారు. డ్రగ్స్ మహమ్మారి రోజు రోజు పెట్టరేగుతుంది. బెల్ట్ షాపులు మూసేస్తామని చెప్పిన వాళ్ళు ఇంకా పదివేల కోట్లు టార్గెట్ పెట్టారు. ముప్పై ఐదు వేల కోట్ల ఎక్సైజ్ ఆదాయాన్ని ఈరోజు నలభై ఐదు వేల కోట్లుగా టార్గెట్ పెట్టి వీధి వీధిలా కాంగ్రెస్ కార్యకర్తలతో బెల్ట్ షాపులు ఓపెన్ చేపిస్తున్నారు. శాంతి భద్రతలకైతే అసలు అడ్రస్ లేదు. ఎక్కడ చూసినా గుండాలు, రౌడీలు, ఇసుక వ్యాపారులు మరియు రకరకాల డ్రగ్స్. రాష్ట్రాన్ని మొత్తాన్ని మొత్తం ఒక పంజాబ్ లాగా తయారు చేయాలనుకుంటున్నారు ఈ రేవంత్ రెడ్డి గారు. మరియు కుమ్ములాటలు రోజుకొక్కళ్ళు. ఈ అభివృద్ధి మీద దృష్టి మరల్చి ఆరు వర్గాలు ఏర్పడి ఖమ్మం వాళ్ళు మేం ముఖ్యమంత్రి అని, నల్గొండ వాళ్ళు మేం ముఖ్యమంత్రి అని, మహబూబ్ నగర్ వాళ్ళు మేం ముఖ్యమంత్రి అని, మరీ అన్యాయంగా కొన్ని జిల్లాలకు మంత్రి పదవులు లేకుండా, Nizamabad ఉదాహరణకు Nizamabad జిల్లాకి ఇప్పటివరకు మంత్రి పదవి లేదు. ఏం పాపం చేసిందని Nizamabad జిల్లా? నిధులు మాయి, అప్పులు మాకు, అభివృద్ధి మీకా అంటే అడిగేవాడే లేడు. Nizamabad అన్ని రకాలుగా చిన్న చూపు చూడబడుతున్నది. ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు జక్రాన్పల్లి ఎయిర్పోర్టు సోదరుడు చెప్పినట్లు అప్రూవల్ ఎంత తక్కువ, Nizamabad మీద కక్ష కట్టి కక్ష కట్టి జక్రాన్పల్లి ఎయిర్పోర్టు తీసేస్తున్నారు. ఐదు ఎయిర్పోర్ట్లలో నాలుగే మెయింటైన్ చేస్తున్నారు. ఒకటి కొత్తగూడెం ఒకటి, మామనూరు ఒకటి, ఆదిలాబాద్ ఒకటి, ఇంకొకటి నాలుగు చేస్తున్నారు, జక్రాన్పల్లి తీసేస్తున్నారు. ఓన్లీ Nizamabad మీద కక్ష కట్టారు కావాలి, Nizamabad ఆదిలాబాద్ మీద మంత్రివర్గంలో స్థానం లేకుండా అభివృద్ధులలో కూడా. ఓకే సోదరుడు అన్నట్టు ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్ పోరాడి కొట్లాడి అన్ని తెగించి తెచ్చుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ప్రతి ఒక్కరిని కదిపాను. ఈ రోజు కాకపోతే రేపు మేము ఈటికా జవాబు పత్తర్ సిద్ధేగా, రాబోయేది అధికారం మాదే కాబట్టి అప్పుడు మీరు కూడా అనుభవిస్తారు అన్నప్పుడే కొద్దిగా చలనం వచ్చి ఈ రకంగా శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ప్రజలు కళ్ళు తెరిచారు. త్వరలో ఒకవేళ నిన్ననే ఎవరు అన్నారు మధ్యంతర ఎన్నికలు వస్తాయంటే దానికి ఎవరు బాధ్యత? కాంగ్రెస్ వాళ్ళే బాధ్యత. మధ్యంతర ఎన్నికలు వస్తాయి వాళ్ళిచ్చి వాళ్ళు భట్టి విక్రమార్క గారు జార్ఖండ్ వెళ్తే కలిసి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు మహారాష్ట్ర వెళ్తే కలిసి రాలేదు అంటే దాంట్లో ఉన్న గూఢార్థమైంది. నేను అన్నాను, అరే బాబు మీరు పార్టీలు ఏమైనా మార్చుకుంటే ప్రభుత్వం మార్చుకోండి, కానీ మళ్ళీ మీ కాంగ్రెస్ పార్టీ కాదు. ఇంతకుముందు హైదరాబాద్లో మత కల్లోలాలు పెట్టినట్టు మత కల్లోలాలు పెట్టకండి, మనుషుల ప్రాణాలు తీయకండి. మీ పదవి కాంక్ష గురించి మీరు ఎంతమంది అయినా ముఖ్యమంత్రులు, కానీ ఇప్పుడే ఆరుగురు ముఖ్యమంత్రులు ఉన్నారు కాబట్టి ఆ పార్టీలో ఒకవేళ చీలికలు వచ్చి చీలికలు వచ్చి ప్రజాస్వామ్యయుతంగా ఏం జరగాలో అవన్నీ జరుగుతాయి. ఇప్పుడైనా కన్విప్పై ప్రధాన డిమాండ్ మేము చేసేది ఏంటంటే, ఏదైతే నువ్వు రైతులకు షరతులు లేకుండా రుణమాఫీ అన్నావో ఈ డెబ్బై రెండు లక్షల మందికి రుణమాఫీ చేయాల్సిందే. మహిళలందరికీ మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేలు ఇవ్వాల్సిందే. మరియు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్తో పాటు తులం బంగారం, ఇవన్నీ మాట మార్చుకుంటా అపరిచితుల్లాగా యాక్ట్ చేసుకుంటా మీరు ఈ రకంగా ప్రజల్ని మోసపెడితే ప్రజలు సరైన సమయంలో సమయం వచ్చినప్పుడు తగిన సమాధానం చెప్తారు. దానికి ఇప్పుడే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఒక ప్రజలు కూడా గమనించాలా. మీ గ్రామానికి వచ్చే నాయకులకు సరైన విధానంగా సమాధానం చెప్పండి. తులం బంగారం ఎక్కడని అడగండి, రైతు రుణమాఫీ అందరికి ఎందుకు ఎందుకు రాలేదని అడగండి, మహాలక్ష్మికి రెండు వేల ఐదు వందలు ఎందుకు ఇవ్వలేదని అడగండి. ఇవన్నీ ప్రజలు అడిగే రోజు దగ్గరలోనే ఉంది, దానికి సరైన సమాధానం చెప్తారు. ప్రతిపక్షంగా ప్రతి చోట గిరిగీసి పోరాడతాం. తెలంగాణలో ఎలా అయితే యాభై ఏళ్ల తర్వాత నిరంతరం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పోరాడి ప్రాణత్యాగాలు చేసి అన్ని రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొని ఏ రకంగా అయితే ఢిల్లీ కిల్లా మీద కాషాయ జెండా, భారత జాతీయ జెండా ఎగిరేసినామో, రాబోయే ఎన్నికలల్లో ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసి గోల్కొండ కిల్లా మీద కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తామని ప్రగాఢ విశ్వాసంతో భావిస్తున్నాం. మరి ముఖ్యంగా ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే ప్రశ్నలు ఏమైనా అడగదలుచుకుంటే అడగచ్చు విలేకరులు.
ప్రతిపక్షాలు అభివృద్ధిని అడ్డుకుంటున్నాయి, లక్షన్నర కోట్లని అని బీజేపీ నేతలు చెప్తున్నారు ముఖ్యమంత్రి. దానిపై మీ సమాధానం?
ప్రతిపక్షాలు ఇప్పుడు మాకు ముప్పై రాష్ట్రాలండి, భారతదేశంలో ముప్పై రాష్ట్రాలు.
తెలంగాణ గురించి.
నేను చెప్తాను, తెలంగాణకు అందరికన్నా ఎక్కువ ఇచ్చింది తెలంగాణకు మేము. సుమారు ముప్పై ఆరు వేల కోట్ల రైల్వే ప్రాజెక్టులు కావచ్చు, ఇప్పుడు ఈరోజు పదిహేడు వేల కోట్ల రీజనల్ రింగ్ రోడ్డు కింద రీజనల్ రింగ్ రోడ్డు కింద రింగ్ రోడ్ కావచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ నష్టపరిహారం కావచ్చు, లేకపోతే చర్లాపల్లి రైల్వే స్టేషన్ ఉంది, ఇంకా నెక్స్ట్ వీక్ ఓపెనింగ్ ఉంది, సికింద్రాబాద్ ఏడు వందల యాభై కోట్ల రైల్వే స్టేషన్ కావచ్చు, Nizamabad అంటే ఏడు పెద్దది ఈరోజు ఒక మోడల్ రైల్వే స్టేషన్స్ కావచ్చు, మరీ ముఖ్యంగా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, ఇప్పుడు Vande Bharat sleeping train sleeper trains అన్ని కూడా ఇప్పుడు కాజీపేటలో తయారైతాయి. ఎక్కడ కూడా తెలంగాణకు నాలుగు ఎక్కువనే ఇస్తున్నాం తప్ప ఎక్కడ కూడా తెలంగాణ, ఎందుకంటే తెలంగాణ ఇది బంగారు కొండ, భారతీయ జనతా పార్టీని ఆదరించిన నేల అది. ముప్పై ఆరు పర్సెంట్ ఓట్లు, ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యుల్ని, లక్షలాది ఓట్ల మెజార్టీతో గెలుచుకున్న నేలని మేము ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయము. వాళ్ళు ఆడలేక మధ్యలో డోలు అన్నట్లు వాళ్ళు చెప్పాలి, కానీ ఇప్పుడు వాళ్ళ అవినీతికే సరిపోతుంటే ఆయన అన్నాడు ముఖ్యమంత్రి గారు, మరి ఒక్క సంవత్సరం కడుపు అదేంది అవినీతి చేయకపోతే ఇవన్నీ చేరిపోతాయని. అంటే ఇప్పుడు అవన్నీ చేయాలి, అవన్నీ కాలేదు కాబట్టి అవినీతి జరుగుతున్నదంటే ఆయన ఒప్పుకున్నదే. ఈరోజు మీరు హైదరాబాద్ వచ్చి అడగండి ఏం జరుగుతుంది హైదరాబాద్లో, హైడ్రా పేరు మీద ఏం జరుగుతున్నాయి బస్సులు, రాబర్ట్ వాద్రా ఫ్లోటింగ్ బోట్ల వీళ్ళు వైన్ ఎట్లా తాగాలనుకుంటున్నాడు మూసీలో సుందరీకరణలో.
కాబట్టి ఎప్పుడు కూడా తెలంగాణ మాకు ఒక ప్రధానమైన అంశము. తెలంగాణ ఎప్పుడు నిర్లక్ష్యం చేయలేదు. ప్రతి దానికి కూడా మేము వన్ వీక్ బ్యాక్ గౌరవ పార్లమెంట్ సభ్యులము, శాసనసభ్యులందరం కూడా ప్రధానమంత్రి గారితో సమావేశం జరిగింది. అభివృద్ధి గురించి అన్ని రకాలుగా ఏ రాష్ట్రంకు లేని ప్రాధాన్యత మీకు ఇస్తామని గౌరవనీయ ప్రధానమంత్రి గారు వాగ్దానం చేయడం జరిగింది. కాబట్టి దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, దాంట్లో సంకోచం పెట్టుకునే అవసరం లేదు.
అంటే అది కాదు సార్, లక్షన్నర కోట్లు తెస్తే మేము బీజేపీ ఎమ్మెల్యేలను ఎంపీలను సన్మానం చేశారు ముఖ్యమంత్రి. మళ్ళీ ఒకసారి మేము ప్రధాని కలిసే అవకాశం ఉందా?
లక్షన్నర కోట్లు దేనికి తేవాలి?
హైదరాబాద్ అభివృద్ధి.
ఆ లక్ష కోట్లు సోనియా గాంధీ కుటుంబానికి చేయడానికా? ఆ దేనికి? నీకు ఇప్పుడు సుమారు రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు రెండు వేల పదిహేనులో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు వేల ఆరు వందల కోట్లతో మూసి ప్రక్షాళన చేస్తామన్నారు. మరి ఐదు వేల ఆరు వందల కోట్లు లక్ష యాభై వేల కోట్లు ఎందుకు అవుతున్నాయి? అంటే రేవంత్ రెడ్డి, ప్రియాంక గాంధీ, రాబర్ట్ వాద్రాలు బోటింగ్లు చేసుకుంటా, ఏపీ మాల్లు కట్టుకుంటా, పేదల ఇల్లు కూలగొట్టుకుంటా. అదే మేము పేదల ఇల్లు కూలగొట్టడానికి ఒప్పుకోమన్నాం. దాన్ని మినిమైజ్ నమో గంగనే నలభై వేల కోట్లు దాన్ని అవుతుంటే మూడు వందల అరవై కిలోమీటర్లు ప్రజల ఆస్తులన్నీ ధ్వంసం చేసి డబ్బున్న వాళ్లకు బార్లు, పబ్బులు, షాపింగ్ మాల్లకు కానీ మూసి ప్రక్షాళన, మూసి ప్రక్షాళన సుందరీకరణ ఎందుకు? దాన్ని ఒక ఎప్పుడైతే ఆ పాత మాజీ ముఖ్యమంత్రి కదా కాళేశ్వరం దేనికి పనికిరాని కాళేశ్వరం కట్టి లక్ష కోట్లు అప్పు చేసినట్లు ఇప్పుడు అదే ఇప్పుడు ఇంతకుముందు ప్రతిపక్ష నాయకుడు కొడుకు కూడా అన్నాడు కదా, ఇరవై ఐదు వేల కోట్లు సోనియా గాంధీ గారికి ఒప్పందం చేసుకున్నారు కాబట్టి ఈ రకంగా మూసీ ప్రాజెక్టు పెట్టారంటే మొత్తం అవినీతి కంపుతో కూడుకున్న ప్రాజెక్టు. అది తెలంగాణ ప్రజల పాలిట మరొక గుదిబండ అవుతుంది. ఇప్పటికే కాళేశ్వరం వల్ల నెలకు ఆరు వేల కోట్లు వడ్డీ కడుతున్నాం. మళ్ళీ ఈ ఆరు వేల కోట్లు వడ్డీ కట్టలేక మళ్ళీ తెలంగాణ ప్రజలంతా అప్పుల పాలైపోతారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.